కొంచెం హ్యాపీగా తన ఊర్లో డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనమాట, అట్లాంటివి వదిలిపోయి. కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్ అంతా సోలార్ని మీ గ్రామం అంటే పామిడి గ్రామ పంచాయతీలో తీసుకొని వచ్చేదానికి ప్రజలందరూ దాన్ని ఒక ఆయుధంగా తీసుకొని వచ్చి మాకు సోలార్ ఏర్పాటు చేయండి, మా ఏరియాలో ఒక మోటార్ ఉందంటే అక్కడ ప్రభుత్వ స్థలం కొంచెం ఉన్నా చాలు, ఆ మోటార్కి సంబంధించి ఒక సోలార్ ప్యానెల్ వేయించినామంటే ఇంకా మన కరెంటుతో పని లేదు, మన సౌరశక్తి సూర్యుడి ద్వారా వచ్చే శక్తితోనే మనకు అది నడుస్తుంది. మనము ఈ విధంగా డెవలప్మెంట్ తీసుకురావాలా. ఇప్పుడు ఈ గ్రామ సభను ఉద్దేశించి మేడం గారు రెండు మాటలు మాట్లాడవలసింది కోరుతున్నాం.
పామిడి గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్న పా పామిడి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన పంచాయతీ సెక్రటరీకి, అదేవిధంగా ఇక్కడ ఉన్న జూనియర్ అసిస్టెంట్లకు అందరికీ నా అభినందనలు. ఎందుకంటే గ్రామ సభ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మన ఇంటి దగ్గరకు వచ్చి చెప్పేది వేరు, గ్రామ సభలో చెప్పేది వేరు. గ్రామ సభలో గ్రామంలో ఉన్న అన్ని సమస్యల గురించి మనం చర్చించుకుంటాం. కానీ మన ఇంటి దగ్గరకు వస్తే కేవలము మన వీధిలో ఉన్న సమస్యలు మాత్రమే మనము చర్చించుకుంటాం. సో ఎందుకంటే ఈరోజు చాలా తక్కువ వచ్చినారు అందరూ. ముఖ్యంగా నన్ను క్షమించండి నా, ఎందుకంటే లేట్ అయింది అక్కడ ఆఫీస్లో కొంచెం. గ్రామ సభ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమైన గ్రామ సభ జరుపుకుందాం, మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా.
మీరు అందరూ రావాలా,
ఖచ్చితంగా అందరు రావాలి ఆ గ్రామ సభకు.
ఆ రోజు ఇంకా కొన్ని ఎక్కువ విషయాలు చర్చించుకునే అవకాశం ఉంది.
ఎందుకంటే అది మనం ఈ పదహైదు రోజులు మనము పామిడి పంచాయతీ పరిధిలో పామిడి మండలం అంతా అన్ని గ్రామాలలో ఈ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాలు అనేటివి జరుపుకుంటున్నాము. చాలా మటుకు ముందున్న దానికి ఇప్పటికీ పామిడి గ్రామము చాలా నీట్గా అయింది. మీరు గమనించే ఉంటారు, వీధులలోకి చెత్త బండ్లు రావడము, వర్కర్లు కూడా బాగా కాలువలన్నీ క్లీన్ చేయడం అనేది ఇంకా మారాల.
పూర్తి స్థాయిలో అనలేదు కానీ ముందు కంటే నీట్గా అయిందని చెప్తాను మేడం.
ఇప్పుడు బా ఇప్పుడు బాగా మనకు మాకు తృప్తిగా ఉంది. పామిడిని చూస్తుంటే కొంచెం తృప్తి అయింది, ఎందుకంటే వర్కర్లు కూడా బాగా మంచిగా పనిచేస్తున్నారు. మీరు కూడా మాకు సహకరించాలన్న, ఎందుకంటే ఒక వీధిలోకి వర్కర్ రాలేదంటే మేము అక్కడికి వచ్చినప్పుడు మాకు అక్కడ కంప్లైంట్ చేస్తున్నారు. ఇక్కడ ఆఫీసర్ ఉంటాడు, పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, సార్ మా వీధిలోకి బండి రావడం లేదు, వర్కర్ రావడం లేదు అనేది మేము మీ వీధిలోకి వచ్చినప్పుడు చెప్తున్నారు.